స్లాబ్కు సంబంధించి గోడలు కట్టడం పూర్తయిన తర్వాత అన్ని పనులు ఎలా ఉంటే ఆ స్లాబు ఎంత బాగా వస్తుందో పూర్తి సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా షీట్ సెంటరింగ్ కొట్టేటప్పుడు ప్రతి షీటు దారానికి ఉండేలాగా చేశాం. గోడల్లోనే నీటి వాటం బయటకు ఎలా వెళ్ళాలో నిర్ణయించుకొని స్లోప్ పెట్టాం. గోడల్లో ఎలా అయితే నీటి వాటంగా కట్టామో అలాగే సెంటరింగ్ షీట్ కూడా అలాగే చేశాం. రాడ్స్ విషయానికి వస్తే ప్లెయిన్ స్లాబ్ అంతా 10 mm, 8 mm రాడ్స్ వేశాం. ఏ అపార్ట్మెంట్కైనా ఎంత పెద్ద స్లాబ్ అయినా ఈ 10 mm, 8 mm రాడ్స్ వాడతారు. మీకు డౌట్ రావచ్చు, అపార్ట్మెంట్ అంటే పెద్దది కదా, పెద్ద సైజ్ రాడ్స్ వాడతారని. కానీ మీరు గమనించండి సార్, కవరింగ్ బ్లాక్స్ అన్నీ కూడా ఎవరు ఏ స్లాబ్ వేసినా ఎంత పెద్దది వేసినా 10 mm, 8 mm రాడ్స్కి మాత్రమే సరిపోయేలాగే కవరింగ్ బ్లాక్స్ ఉంటాయి. కింద పెట్టడానికి 10 mm, దాని మీద పెట్టడానికి 8 mm, ఈ రెండు రాడ్స్ మాత్రమే పెట్టడానికి ఈ కవరింగ్ బ్లాక్స్ తయారు చేస్తున్నారు. కాబట్టి ప్లెయిన్ స్లాబ్కి ఎవరు వేసినా 10, 8 mm రాడ్సే వేస్తారు. బీమ్స్ విషయానికి వస్తే పిల్లర్ టు పిల్లర్కి ఎంత దూరం ఉందో ఆ మధ్య దూరాన్ని బట్టి ఆ ఎంఎం రాడ్ సైజు పెంచుకుంటారు. బరువు మోసే రాడ్డు 10 mm, అది కింద, దాని మీద 8 mm రాడ్స్ వేసాం. ఈ ఇంటి నిర్మాణానికి పిల్లర్స్ లేవు, ఓన్లీ ఎర్ర ఇటుకలతో మాత్రమే గోడ కట్టాం. పిల్లర్స్ లేవు కాబట్టి ప్రతి గోడ మీద 3 ఇంచుల హైట్తో 7 ఇంచులు వెడల్పుతో 8 mm రింగ్ వంచి 4 10 mm రాడ్స్ వేసి ప్రతి గోడ మీద బీమ్స్ కట్టాం. 7 ఫీట్ హైట్లో లింటల్కి ఎలాగైతే బీమ్స్ కడతామో అలాగే ప్రతి గోడ మీద 3 ఇంచుల బీమ్తో కట్టాం. ఎందుకు ఇలా చేశామంటే మనం కట్టే ప్రతి రాడ్డు బీమ్కి మధ్యలో ఒక రాడ్డు, బీమ్ మీద ఒక రాడ్డు, అంటే ప్రతి బీమ్కి main bar, crank bar, distribution bar, extra top bar, ఇలా ఇన్ని రకాల రాడ్స్ ఆ బీమ్కి సపోర్ట్గా ఉంటాయి. ఆ బీమ్కి ఈ రాడ్స్ అన్నింటినీ ఉమ్మడిగా బలంగా తనతో కలిపేసుకుంటుంది ఈ బీమ్. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏమంటే, స్వాతంత్రం కోసం ఉద్యమంలో పాల్గొన్న ప్రజలు వాళ్ళంతట వాళ్ళే స్వేచ్ఛ కోసం రాలేదు. గాంధీజీ గారు ఇచ్చిన స్ఫూర్తి, ప్రేరణ, ఆయన మాట మీద ప్రజలకున్న విశ్వాసం, నమ్మకం, దాంతో పాటుగా ఉద్యమానికి కర్త, కర్మ, క్రియ అన్నీ తానై ప్రతి గ్రామంలో తనకున్న అవగాహనతో ఉద్యమకారులను తయారు చేసింది ఒకే ఒక్క వ్యక్తే. అలాగే ఈ బీమ్స్ అన్నీ కూడా 4 రాడ్లు ఉంటాయి కాబట్టి ఒక బీమే కాబట్టి ప్రతి రాడ్ని సపోర్ట్ తీసుకొని స్లాబ్ ఎక్కడా వంగకుండా కింద పడకుండా ఎంత బరువైనా మోయడానికి శక్తినిచ్చేవి మాత్రమే ఈ బీమ్స్.
ఒక వైర్ని రెండు పోల్స్కి అటు ఇటు రెండింటికి కట్టడం వలన అవి విడిపోవు, ఎప్పటికీ తెగిపోవు. అలాగే స్లాబ్ మధ్యలో వేసే రాడ్స్ ఏవైనా గోడ మీద ఉండే బీమ్ని అలాగే అంటిపెట్టుకునే ఉంటాయి, విడిపోవు, ఎప్పటికీ తెగిపోవు. ప్రతి రాడ్కి నిలువున అడ్డంగా 6 అంగుళాలు బై 6 అంగుళాలు దూరం మాత్రమే పెట్టాం. ప్రతి 6 అంగుళాలు పొడవున్న రాడ్డు కనీసం 100 నుంచి 120 కిలోల బరువు మోయగలదు. ఏంటి ఇంత చిన్న రాడ్డు అంత బరువు ఎలా మోయగలదు అని మీకు డౌట్ రావచ్చు. ప్రతి ఇంటి స్లాబ్ మీద 4 ఫీట్లు బై 4 ఫీట్ల స్థలంలో, అంటే 4 బై 4 స్థలంలో 1000 లీటర్ల ట్యాంక్ పెడుతున్నారు. ఆ చిన్న స్థలంలో అంత బరువు పెట్టడం వలన ఏ రోజైనా వంగిపోయిందా, పడిపోయిందా? లేదు కదా. స్లాబు కాంక్రీట్ వేసిన తర్వాత ఆ రాడ్స్ మధ్యలో ఉండడం వలన ఎంత బరువైనా మోయగలవు అనడానికి that is the example. Slab ఇంటి నుంచి 5 అడుగులు ముందుకు పెంచాం. దాంతోపాటుగా ఈ పెంచిన స్లాబ్కి 4 ఇంచెస్ అవుటర్ బీమ్ కూడా వేసాం. ఎలక్ట్రిక్ పైప్స్ విషయానికి వస్తే అవసరం మేరకే పెట్టాం. అనవసరంగా ఎక్కువగా ప్లాస్టిక్ పైప్స్ ఎక్కడా పెట్టలేదు, పెట్టకూడదు కూడా. ప్రతి 3 అంగుళాలకి పొడవున వెడల్పున నిలువున అడ్డంగా కవరింగ్ బ్లాక్స్ పెట్టాం. అంటే మనం ఎక్కడ కాలు పెట్టినా మనిషి బరువుకి ఆ రాడ్స్ షీట్కి టచ్ అవ్వకుండా దగ్గర దగ్గరగా ఈ కవరింగ్ బ్లాక్స్ అన్నీ పెట్టాం. స్లాబ్ మందం విషయానికి వస్తే 5 అంగుళాలు మందం ఎక్కడా తేడా రాకుండా కొలతకి ఒక రాడ్కి బైండింగ్ వైర్ చుట్టుకొని దాని ఆధారంగా మందంలో ఎక్కడా తేడా రాకుండా వేసాం. ఎందుకు 5 అంగుళాలే మందం వేయాలంటే సెంట్రింగ్ షీట్ మీద మెయిన్ బారు, క్రాంక్ బారు ఇవి రెండింటిని హైట్ చెక్ చేస్తే 3 అంగుళాలు ఎత్తు వరకు ఉంటుంది. అంటే ఏ రాడ్డు మీదైనా కిందైనా కాంక్రీటు కనీసం 1 ఇంచు నుంచి 2 ఇంచులైనా ఉండాలి. ఎగ్జాక్ట్గా కాంక్రీట్ మధ్యలోనే ప్రతి రాడ్డు ఉండేలాగా వేశాం. కాంక్రీటు మిశ్రమం కొలత విషయానికి వస్తే ఇసుక వేసేదానికన్నా ఒక గంప లేదా ఒక గోళం కంకర ఎక్కువ వేయాలి. మనం వాడే కొలత ఏదైనా అయిండొచ్చు, ఇసుక కన్నా కంకర ఒకటి ఎక్కువగా ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 8 ఇసుక వేస్తే 9 కంకర వేయాలి. సిమెంట్ విషయానికి వస్తే అల్ట్రాటెక్ వాడాం. మేము అల్ట్రాటెక్ వాడినంత మాత్రాన అది మంచిదని కాదు. ఉన్న సిమెంట్ బ్రాండ్స్లో కూడా దాదాపుగా అన్నీ కూడా మంచి బ్రాండ్సే. మీకు ఏది అందుబాటులో ఉందో చెక్ చేసుకొని వాడుకోండి. అడ్మిక్చర్స్ విషయానికి వస్తే ఫాస్రాక్ అనేదాన్ని ప్రతి సిమెంట్ బ్యాగ్కి క్రమం తప్పకుండా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా 200 ml వేసాం.
ఇదే కాదు సార్, కాంక్రీట్లోకి వాడే ఎనీ వాటర్ ప్రూఫింగ్ లిక్విడ్ నీళ్ళలో బాగా కలిపి వేయాలి. ఎలా అంటే కాంక్రీట్ కలిపే మిల్లర్లోకి ఫస్ట్గా పోసేది నీళ్ళే కాబట్టి ఆ నీళ్ళలోకి ఈ లిక్విడ్ 200 ml వేయాలి. ఎందుకు ఇలాగే వేయాలంటే అయ్యో మర్చిపోయామే అని కంకరంతా కలిపిన తర్వాత చివరిగా పోయడము, లేకపోతే ఒక లోడ్కి మిస్ అవ్వడము, ఒకదానికి ఎక్కువ పోయడము, ఇలా చేయకుండా మేము ప్రత్యేకించి ఒక మనిషిని పెట్టేసి ప్రత్యేకంగా 200 ml ఎగ్జాక్ట్గా ప్రతి బ్యాగుకి వేసాం. అది కూడా నీళ్ళలో బాగా మిక్సింగ్ అయిన తర్వాతే కాంక్రీట్ కానీ అంటే కంకర కానీ సిమెంట్ కానీ ఇసుక కానీ ఇవన్నీ వేసాం. ఎందుకు నీళ్ళలోనే కలిపి పోయాలంటే, ఇలాగే ఎందుకు వేయాలంటే కాంక్రీట్ మిశ్రమం మొత్తానికి కూడా ఒక కోటింగ్ లాగా ఈ అడ్మిక్చర్ ఫామ్ అవుతుంది. ఎలా అంటే మనం తినే స్వీట్ ఏదైనా చక్కెర పాకం లేదా బెల్లం పాకం స్వీట్కి ప్రతి భాగంలో అతుక్కొని ఉండడం వల్లే అది తినే మొదలు నుంచి పూర్తయ్యేంత వరకు తీయగానే ఉంటుంది. అందుకే ప్రతి శుభకార్యానికి స్వీట్లే ఇష్టపడుతున్నాం. అలాగే ప్రతి ఇసుక కంకర రాయికి ప్రతి సిమెంట్ రేణువుకి అతుక్కోవాలంటే నీళ్ళలో బాగా కలిపివేయాలి. అలా ఇంత కరెక్ట్గా చేయగలిగితే వాడితే అప్పుడు ఎగ్జాక్ట్గా ఆ కాంక్రీట్ మిశ్రమం రాయి ముద్దలాగా తయారవుతుంది. కాంక్రీట్ మిశ్రమం ఎప్పుడైనా సరే ఒక పెరుగన్నం ముద్దలాగా ఉండాలి. అంటే కాంక్రీట్ కలిపిన తర్వాత ఆ గంపలో తీసుకొని కిందకి పోసిన తర్వాత మనం ప్లేట్లో పాయసం పోసుకుంటే వెడల్పున ఎలాగైతే వస్తుందో ప్లేట్ నిండుగా, అలా ఎప్పుడూ కాంక్రీట్ మిశ్రమం రానే రాకూడదు. ఒకవేళ అది వచ్చిందంటే నీళ్లు ఎక్కువగా పోసారు అని దాని అర్థం. ఎట్టి పరిస్థితుల్లో కాంక్రీట్ మిశ్రమం ఖచ్చితంగా సరైన రీతిలో నీళ్లు అవసరం మేరకే పోయాలి. ఇసుక తడిగా ఉందా ఎండిపోయిందా దీన్ని దృష్టిలో పెట్టుకొని నీళ్లు పోయాలి. నీళ్లు ఎక్కువగా పోస్తే స్లాబ్ని రన్నర్తో నాక్ చేసినప్పుడు ఆ తర్వాత నీళ్లు పైకి తేలుతాయి. ఎలాగైతే పైకి తేలుతాయో అలాగే లోపలికి దిగడానికి దారిని మనం పోసే ఎక్కువగా పోసిన ఆ నీళ్ళే దారిని ఏర్పాటు చేస్తున్నాయి. మనకు డౌట్ రావచ్చు సార్, పెరుగన్నం ముద్దలాగా ఉంటే భీమ్లోకి కూరేటప్పుడు సరిగా పోదని అది అనుకోవచ్చు. అందుకే మేము ఎలాంటి వెదురు బొంగులు కర్రలు ఉపయోగించకుండా ఫ్లాట్ అయినా బీమ్స్ అయినా ఎలాంటి దానికైనా ఎలక్ట్రిక్ వైబ్రేటర్ యూజ్ చేశాం. దానివల్ల కాంక్రీట్లో ఎక్కడా గాలి రంధ్రాలు లేకుండా అది పెట్టేటప్పుడు బుడగల్లాగా పైకి వచ్చేస్తుంది. ఈ వైబ్రేటర్ వాడితే స్లాబు ఇంత లోతుగా ఎందుకు విశ్లేషిస్తున్నాము అంటే ఇంటి మొత్తాన్ని కాపాడేది ఈ స్లాబే కాబట్టి. దీనికి మరమ్మతులు ఎలా, ఎందుకు, ఎప్పుడు వస్తున్నాయో తెలుసుకోబట్టి తెలుసు కాబట్టి ముందస్తుగా ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం. ఎప్పుడో ఒకసారి వచ్చే వర్షానికి గొడుగు లేకుండా మనం అసలు బయటకే వెళ్ళం. అలాంటిది మనం బతికున్నంతకాలం శాశ్వత గొడుగులాగా కాపాడేది ఈ స్లాబే కాబట్టి ఈ జాగ్రత్తలు అందరూ తప్పనిసరిగా తీసుకోవాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మెన్షన్ చేసిన ప్రతి విషయాన్ని చేసుకున్నా సరే ఇంకొక అతిపెద్ద లోపం ఉంది. అదేమంటే కాంక్రీట్ ఎప్పుడైనా సరే నీళ్లు ఎక్కువగా పోయడం వల్ల ఇవన్నీ వాడినా ఆ కాంక్రీట్లో క్వాలిటీని ఆశించలేము, క్వాలిటీగా ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో సరే వైబ్రేటర్ కానీ, అడ్మిక్చర్స్ కానీ, శాండ్ విషయంలో కానీ ప్రతిదీ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా నీళ్లు మాత్రం కావలసిన రీతిలోనే పోయాలి. ఎక్కడ వేసిన కాంక్రీట్ ముద్ద అక్కడే ఉండాలి, ఎప్పుడు కూడా పక్కకి జరిగిపోకూడదు. అది రన్నర్తో నాక్ చేసినప్పుడైనా సరే, వైబ్రేటర్ పెట్టేటప్పుడైనా సరే అది కేవలం ప్రతి రాడ్డు మధ్యలోకి కూరుకుంటే చాలు. అందుకే నీళ్లు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి, ఎక్కువగా పోయకూడదు.